గురువులపై ఉన్న బాధ్యతను మండలంలోని గురువులందరూ చక్కగా నెరవేరుస్తున్నారని ఎంఈఓ మధుసూదన్ అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మండల విద్యా వనరుల కేంద్రంలో గురు పూజోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలం నుంచి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన 17 మంది టీచర్లను ఎంఈఓ, యూనియన్ నాయకులు, సహచర ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. శాలువాలు, పూలమాలలతో సత్కరించి ఆయా టీచర్లు చేసిన సేవలను కొనియాడారు. అనంతరం సిహెచ్వి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో MEO 2 Hemasundararao, Prasad, Narasimha Reddy, Krishnakumar, Jangita Janardhan, MIC coordinator Bapanapati Subrahmanyam, మండలంలోని అన్ని పాఠశాలల టీచర్లు పాల్గొన్నారు.
జరగటం చాలా సంతోషం. ఈ రోజు జరుపుకుంటున్న ఉపాధ్యాయ దినోత్సవానికి ఒక ప్రస్ఫుటమైనటువంటి తేడా అంటే ఇక్కడ ఆత్మవిమర్శ కూడా మనం చేసుకోవాలి. ప్రభుత్వాలు ఎన్ని ఒత్తిళ్లున్నా కావచ్చు, మహిళా ఉపాధ్యాయులు ఎక్కువ మందిని మనం ఈసారి నియమించాలని, కొత్తగా ఏమి చేయని అవసరం లేదు, మనకున్నటువంటి వాటిని అయితే ఉంది. మరి అంటే ప్రభుత్వాలు మనల్ని పాఠాలు చెప్పనిస్తున్నాయా? ఫలితమేమో మన నెల్లూరు జిల్లాలో 36 మంది అప్లై చేశారు. ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి 56 మండలాలు ఉంటే 40 మంది అప్లై చేశారు. అంటే వ్యవస్థలో ఉన్నటువంటి ఆ యొక్క ఒత్తిడిని వాటిని గమనిస్తూ ఉంటే ఉపాధ్యాయ లోకంలో ఒక నిర్లిప్తత, నిస్సహాయత కానీ తప్పదు. మనందరం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకో.
ఎస్ఏ హిందీ ఎంపీయూపీఎస్ మండల విద్యాశాఖ ఏపీటీఎఫ్ నుంచి.
మండల విద్యాశాఖ అధికారి ముత్తుకూరు. మరి ఈరోజు ముత్తుకూరు మండలంలో గురు పూజోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మరి సందర్భంగా మండలంలో ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నటువంటి 17 మంది ఉపాధ్యాయుల్ని ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తించి మరి ఈరోజు ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు సన్మానించడం జరిగింది. మరియు గురువుల మీద ఎంతో బాధ్యత ఉంది. మరి వాళ్ళందరూ విద్యార్థుల్ని చక్కగా తీర్చిదిద్దడంలో సఫలీకృతులవుతున్నారు. మరి ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి మోడల్ ప్రైమరీ స్కూల్స్ని ఇంకా విజయవంత బాటలో నడిపించేదానికి, విద్యార్థులందరినీ కూడా పాఠశాలకు రప్పించేదానికి అనేక కార్యక్రమాలు ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. మరి సక్సెస్ఫుల్గా ఈ విద్యా సంవత్సరం కూడా నిర్వహించడానికి అందరూ కూడా ఉపాధ్యాయులు కృషి చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఎవరైతే ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక కాబడ్డారో వాళ్ళందరినీ కూడా సన్మానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు మండల విద్యాశాఖ తరఫున.
శ్రీ కృష్ణారెడ్డి మండల గురు పూజోత్సవానికి సంబంధించినటువంటి నిర్వహించినటువంటి నిర్వహణ కమిటీ నిర్వాహకుల్లో ఒకరిని. అయితే ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క జయంతి సందర్భంగా ఈరోజు 9వ తేదీ నాడు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అన్ని మండలాల కంటే విభిన్నంగా మా మండల విద్యాశాఖ అధికారులు 17 మంది ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఎంపిక చేయడం జరిగింది. ఎటువంటి వీటిలో రాజకీయాలకి సంబంధం లేకుండా వాళ్ళ యొక్క సీనియారిటీ ప్రాతిపదికగా ఎంపిక చేస్తారు. ఈ నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలో ఉన్నటువంటి దాదాపుగా 36 మండలాల్లో ఇటువంటి మండలాలు 2-3 మాత్రమే ఉంటాయి. ఆ విధంగా ఉపాధ్యాయులను ఎంపిక చేయడంతో పాటు వాళ్ళందరూ కూడా సక్రమంగా పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులను ఎంపిక చేశారు. వారికి మండల విద్యాశాఖ అధికారులు కూడా ఈ సందర్భంగా అన్ని ఉపాధ్యాయ సంఘాల తరఫున కూడా వాళ్ళకి ప్రత్యేక అభినందనలు.
జాతర ఆహ్వానం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ లో వెలసి ఉన్న గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న శ్రీ పోలేరమ్మ జాతర సెప్టెంబర్ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు వైభవంగా జరుగును. సెప్టెంబర్ 7వ తేదీ ఘటోత్సవం, 10వ తేదీ అమ్మవారి ఉత్సవం, 11వ తేదీ నిలుపు నగరోత్సవం నిష్క్రమణం. జాతర సందర్భంగా శ్రీ అమ్మవారికి వెంకటగిరి సంస్థానం నుండి పీతాంబరములు, సాంప్రదాయపు సరవళ్లు సమర్పించబడును. ప్రత్యేక పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచా వేడుకలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుగును. కావున భక్తులందరూ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు కురుగొండ్ల రామకృష్ణ, శాసనసభ్యులు, వెంకటగిరి. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు జాతర నిర్వహణ కమిటీ.